భర్తలు విడిపోవడం లేదు, ఎంతమంది కుటుంబాలు విడిపోవడం లేదు. స్టార్టింగ్లో ఆనందకరంగానే ఉంటుంది. ఈ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాండి, స్టార్టింగ్లో నువ్వు లేకపోతే నేను, బంగారు బంగారం అని చెప్పి బాగా మాట్లాడుకున్న తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆ బంగారం ఏమైపోద్ది? బంగారం ఏంది వేస్తాం, బంగారం బంగారం బొంగరం అయిపోద్ది. స్టార్టింగ్లో ముసు ముసులు బంగారు తిన్నావా, చేసావా, ఏం చేస్తున్నావు, అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు అని చెప్పి లాస్ట్కి పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా బంగారం ఉండదు, ఇక అదే ప్రేమ ఉండదు, అదే సమాధానం ఉండదు, అదే నెమ్మది ఉండదు. ఎందుకు ఉండదు? స్టార్టింగ్లో ఉన్న లవ్ కడ వరకు ఎందుకు ఉండదు అంటే, దుష్టుడు, దురాత్మ శక్తి, సర్పము, సాతానుడు మన గృహాల్లోకి వచ్చి, మన ఇళ్లలోకి వచ్చి, ఏ కుటుంబం సంతోషంగా ఉంటుందో, ఏ కుటుంబం ఆనందకరంగా ఉంటుందో, ఏ కుటుంబం సంతోషంగా దేవుని స్తుతిస్తూ నిజ దేవుని తెలుసుకుని ఆరాధిస్తూ ఉంటారో అలాంటి